హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఒకరోజు చెప్పుల దుకాణానికి ఆ నగరంలో ప్రముఖ వ్యక్తి వచ్చాడు. తనకు ఖరీదైన చెప్పులు కావాలని అడిగాడు. సేల్స్ మ్యాన్ వాటిని చూపించి ప్యాక్ చేసి ఇచ్చాడు. ప్రముఖ వ్యక్తి జేబులు తడుముకొని, పర్సు మర్చిపోయాను, సెల్ ఫోన్ తీసుకురాలేదు, డబ్బులు రేపిస్తానని అన్నాడు. సేల్స్ మ్యాన్ వెంటనే, సార్, నేను ఈ షాప్లో చేరి 3 రోజులు అవుతుంది, ఓనర్తో మాట్లాడి చెప్తా అన్నాడు. జరిగిన విషయమంతా ఓనర్తో చెప్పాడు. చెప్పులు ఇవ్వకుంటే మాట పోతుంది, డబ్బులు రాకుంటే ఇబ్బంది అవుతుంది, చెప్పులు ఇవ్వండి, డబ్బులు వచ్చే మార్గం చూడండి అని సేల్స్ మ్యాన్స్తో ఓనర్ అన్నాడు. సేల్స్ మ్యాన్ చిరునవ్వుతో కాసేపు ఆలోచించి చెప్పులను ప్యాక్ చేసి ఇచ్చి ప్రముఖ వ్యక్తిని పంపించాడు. అనుకున్నట్టే మరుసటి రోజు ప్రముఖ వ్యక్తి షాప్కి వచ్చాడు. డబ్బులు ఇచ్చాడు. సేల్స్ మ్యాన్తో, నా నెంబర్ 9, మీరిచ్చింది 819, వీటిని సరిచేయండి అని చెప్పి సేల్స్ మ్యాన్ చిరునవ్వుతో వాటిని సరిచేసి ఇచ్చాడు. ఇదంతా గమనిస్తున్న షాప్ ఓనర్ సేల్స్ మ్యాన్ యొక్క సమయస్ఫూర్తిని చూసి అభినందించాడు. ఫ్రెండ్స్, మన నిత్య జీవితంలో సమయస్ఫూర్తితో ఎంత పెద్ద సమస్యనైనా ఛేదించి సాధించవచ్చు. సమయస్ఫూర్తి మనకు కొండంత అండ.